ఎవరైతే జనరేటర్ కనెక్షన్ పోయిందో లేకపోతే ఇప్పుడే వచ్చిపోయినా స్వామి, దయచేసి ఆ పార్కింగ్ లైట్లను చూడాల్సిందిగా ఇంతకుముందు కూడా చెప్పినా అన్యథా భావించొద్దు స్వామి. మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఆధారమైనటువంటి వాడివి నీవు, శంకరుడవు నీవు, భక్త వశంకరుడవు నీవు. కాబట్టి నీకు కానీ ఆ పరమేశ్వరుడు ఆనందించి నీకే వరం కావాలో కోరుకో అన్నాడు. కానీ క్రూర బుద్ధి కలిగిన వాడు చూడండి, పరమేశ్వరుడు కనుక ప్రత్యక్షమైతే మోక్షం కోరుకోవాలి. కానీ వాడు రాక్షసుడు కదా. స్వామి స్వామి అన్ని వెలిగించండి, ఆ పళ్ళు అన్ని వెలిగించండి. మహాపడి వెలిగించారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అన్ని పళ్ళు వెలిగించండి. వేదిక మీద ఉన్నటువంటి స్వాములందరూ కూడా అక్కడ మహాపడి వెలిగించారు. ఉన్న వాళ్ళందరూ వెలిగించండి. పడి దీపాలు, పడి దీపాలు అందరూ అక్కడ ఉన్న వాళ్ళు పడి దీపాలు వెలిగించి ఆ జ్యోతిని చూడండి, నమస్కారం చేసుకోండి. మెట్లతో 18 సంఖ్య చాలా గొప్పది. ఈ 18 అనేటువంటిది చాలా గొప్పది. దాన్ని కూడా మీకు తెలియజేస్తాను. 18 మెట్లు ఎందుకుంటాయి? 18 మెట్లెక్కి పదములు వాడి నీ దరికి చేరాము అయ్యప్ప. అయ్యప్ప వైభవాన్ని చెబుతూ ఉన్నాను. ఆ ఎప్పుడైతే భస్మాసురుడు వరం కోరాడో, నీకేం వరం కావాలో కోరుకోమంటే దుర్మార్గుడైనటువంటి అతడు, నేను ఎవరి తల మీద చెయ్యి పెడితే, ఎవరి తల మీద చెయ్యి పెడితే వాళ్ళు భస్మమైపోవాలి. శంకరా, నాకు అలాంటి వరాన్ని ఇవ్వు అని ఎప్పుడైతే కోరాడో పాపం ఆ భోళాశంకరుడు ఏది అడిగితే అది ఇస్తాడు. పాపం కాస్తూ అన్నాడు. వెంటనే మంగళాట్టహాసం చేశాడు. ఆహాహా, నేను ఎవరి నెత్తి మీద చెయ్యి పెట్టినా వాడు భస్మం. ఓహోహో, ఆనందం కలిగింది. అయితే ఇది నిజమా కాదా? శివుడు ఇచ్చాడన్నాడే గాని ఈ ఇచ్చినటువంటిది నిజమా కాదా? పరీక్ష చెయ్యాలి, పరీక్ష చెయ్యాలి అనుకున్నాడు ఆ రాక్షసుడు. అలాగైతే శంకరా, నీ నెత్తి మీదనే చెయ్యి పెడతాను మొట్టమొదటగా. నీవు గనక భస్మం అయితే నీ వరం నిజం నిజం అని నమ్ముతాను అన్నాడు. అందుకనే వాళ్ళు రాక్షసులు, లోకాన్ని నాశనం చేసే వాళ్ళు రాక్షసులు, లోకానికి మేలు చేసేవాళ్ళు దేవతలు. ఇంకా ఈ అయ్యప్పలందరూ దేవతలే. తప్పట్లు కొట్టి నమస్కారం చేసుకోండి అయ్యప్పలకి, అయ్యప్పలకి నమస్కారం చేసుకోండి.
పరోపకారము ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ దేవతలు. లోకానికి ఎవడైతే అపకారం చేస్తాడో వాళ్ళందరూ రాక్షసులు. ఈ రాక్షసుడు ఎప్పుడైతే శివుని నెత్తి మీద చేయి పెడదామనుకున్నాడో శివుడు ఒక నటన చేశాడు. రాబోయేటువంటి కాలంలో ఒక గొప్పతనం ఉన్నది. శివుడు రక్షించుకోలేక కాదు, ఆయన ఒక నటన చేశాడు, భయపడినట్టుగా నటించాడు ఆయన. రాబోయేటువంటి కాలంలో అయ్యప్ప స్వామి వారు పుట్టాలి. ఎలా పుట్టాలి వినండి. పవిత్రమైనటువంటి కథ చాలా మందికి తెలియక అయోమయంలో పడుతూ ఉంటారు మహానుభావులందరూ.
స్వామిలో స్వామి శరణం, స్వామి స్వామి శరణం. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దిగాలి స్వామి. మీకు 100 సార్లు పాద పూజ చేస్తా. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దిగాలి. స్వామి శరణం. స్వాములు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు దిగాలి. మీకు 100 సార్లు పాద పూజ చేస్తా. హలో హలో స్వామి శరణం. హలో
స్వామి దిగు. స్వామి శరణం. ఆడ కూర్చోరు మీరు, ఎందుకంటే అయ్యప్ప కనబడతారు, మీరే కనబడతారు, కొంచెం కూర్చోరి.
స్వామి.
గోపాల స్వామి మెల్లగా జాగ్రత్త. గణేష్ స్వామి కూర్చో స్వామి. అయ్యప్ప గణేష్ ప్రాయస్వామి గణేష్ స్వామి కొంచెం కూర్చో.
హలో స్వామి.
దిగురే స్వామి, దిగురే అయ్యప్ప, దిగులే అయ్యప్ప, దిగాల దిగాలి.
ఎంత?